నమస్తే, నేను Aditya. Nandamuri Mokshagna for the first time తెలుగులో ఎంట్రీ ఇవ్వబోతున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇకపోతే ఇదే మోక్షజ్ఞకి సంబంధించిన అంశం ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా తెగ వైరల్ అవుతుంది. మరి ఆయన మొదటి సినిమా దాదాపుగా 100 కోట్ల బడ్జెట్తో రాబోతుందంటూ ఒక వార్త అయితే బలంగా వినిపిస్తుంది. మరి వాళ్ళ తాతగారైనటువంటి సీనియర్ NTR ని, అలాగే వాళ్ళ నాన్నగారైనటువంటి బాలకృష్ణ గారిని ప్రేక్షకులు ఎంతగా ఓన్ చేసుకున్నారో మనం అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు మోక్షజ్ఞాని ఏ విధంగా ఓన్ చేసుకోబోతున్నారు, అసలు ఈ 100 కోట్ల బడ్జెట్ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, ఎలా ఉండబోతుంది, ఇలాంటి ఎన్నో అంశాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ Yagnamurthy గారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
మోక్షజ్ఞ తెలుగు తెరంగేట్రం చేయబోతున్నారు భారీ బడ్జెట్తో అంటూ ఒక వార్త అయితే బలంగా వినిపిస్తుంది. మరి 100 కోట్లతో తీయబోతున్నటువంటి బడ్జెట్ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవబోతుంది, అసలు ఎంటైర్ ఈ ప్రాజెక్ట్ ఎలా ఉండబోతుంది అసలు?
సో మీరు అన్నట్టు ముందర 100 కోట్లు ఒక హీరోకి ఎంట్రీ మూవీకే 100 కోట్ల బడ్జెట్ అనేదే అసలు అంటే అన్బిలీవబుల్ అని చెప్పాలి.
ఎస్,
సో నిజమా కాదా అనే దాని మీద కూడా ఇప్పుడు దాని మీద కూడా డిస్కషన్స్ నడుస్తూ ఉన్నాయి. నిజంగా అన్ని కోట్లు పెట్టబోతున్నారా మోక్షజ్ఞ మీద అని చెప్పేసి.
అది కూడా ఒక డెబ్యూ హీరో మీద.
డెబ్యూ హీరో అంటే ఇప్పటిదాకా పెద్ద పెద్ద స్టార్ హీరోలు వారసులు రంగంలోకి దిగినప్పుడు అంటే ఒక పవన్ కళ్యాణ్ కానీ, అలాగే ఒక మహేష్ కానీ, ఒక ప్రభాస్ కానీ, ఒక రామ్ చరణ్ కానీ, ఒక అల్లు అర్జున్ కానీ, సో వీళ్ళందరూ కూడా వారసులుగా వచ్చిన వాళ్ళే.
ఎస్,
సో వీళ్ళందరూ ఫస్ట్ సినిమాలు చూసుకుంటే ఒక మోడరేట్ బడ్జెట్ తోటే, మరీ భారీ బడ్జెట్ కాదు, కాస్త బడ్జెట్తోనే తీశారు. కానీ 100 కోట్ల బడ్జెట్ అనేది అసలు 50 కోట్ల బడ్జెటే పెట్టలేదు వాళ్ళ సినిమాలకి. అట్లాంటిది 100 కోట్ల బడ్జెట్ దీని మీద పెట్టబోతున్నారా అంటే నిజంగా ఒకవేళ రిస్క్ చేస్తున్నారా అనే డిస్కషన్ కూడా నడుస్తూ ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ నుంచి వస్తున్న మూవీ కాబట్టి ఇది ఖచ్చితంగా బడ్జెట్ అనేది అది కూడా కన్సిడర్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే తన ప్రీవియస్ ఫిల్మ్ ప్రశాంత్ వర్మ, దీని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, సో హనుమాన్ ఏదైతే ఉందో అది, సో బిజినెస్ వర్గాలు కూడా ప్రశాంత్ వర్మ మీద ఎంతైనా పెట్టడానికి రెడీ అంటున్నారు.
హనుమాన్.
సో అందుగురించే దీన్ని తనదైనటువంటి, అంటే ప్రశాంత్ వర్మ సినిమాటిక్ యూనివర్స్ అంటే మనకు అది తెలుస్తుంది, అది ఒక ఫ్యాంటసీ వరల్డ్, మనల్ని మరో లోకంలోకి తీసుకెళ్ళే ఎప్పుడు దాంట్లో ఉంటాడు ఇప్పుడు. సో అందుగురించి సో మోక్షజ్ఞతో తీసే సినిమాని కూడా సో అలా ఒక ఫ్యాంటసీ, రొమాంటిక్ ఫ్యాంటసీ మూవీగా దాన్ని తీయబోతున్నాడు అనేది మనకు అందుతున్నటువంటి సమాచారం. సో దీన్ని ఇప్పటికే దసరా ముహూర్తంగా నిర్ణయించారు. దీని ప్రారంభోత్సవాన్ని చాలా వైభవంగా నిర్వహించడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని మనకు అందుతున్నటువంటి సమాచారం. సో అలాగే ఇప్పటికే బాలకృష్ణ గారు దానికి సంబంధించినటువంటి ఒక ప్రకటన చేశారు, డిసెంబర్లో షూటింగ్ మొదలవుతుందని. సో ఇప్పుడు లాంఛనంగా ఓపెనింగ్ అనేది పెట్టుకొని సో గ్రాండ్ లెవెల్లో సో డిసెంబర్లో సెట్స్ మీదకి వెళతారు అనేది సో మనకి ఇప్పుడు ఆల్రెడీ బాలకృష్ణ గారు ఆ సమాచారం అయితే ఆయనే ఇచ్చారు, డిసెంబర్లో స్టార్ట్ అవుతుందని చెప్పేసి.
ఓకే. సెట్స్.
సో అంటే ఐఫాలో అబుదాబి వేదికగా జరిగినటువంటి ఐఫా వేడుకలో ఆయన అవార్డు తీసుకున్నారు, తెలుసు కదా మనకి, లెజెండ్ అవార్డు. సో ఆ టైంలో ఆయన తనకు ఎదురైనటువంటి ఆన్సర్ ప్రశ్న మోక్షజ్ఞని ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు షూటింగ్ ఆ సినిమాని అని చెప్పి.
ప్రశ్న.
సో దానికి ఆయన ఇచ్చిన సమాధానం డిసెంబర్ అని చెప్పేసి. కాకపోతే ఈ లోపల చిన్న కుమార్తె బాలకృష్ణ గారు చిన్నమ్మాయి తేజస్విని కూడా ఒక ప్రొడ్యూసర్గా ఆమె కూడా లాంచ్ కాబోతున్నారు ఈ మూవీతోటి. సో ఇట్లా 100 కోట్లు పెట్టారని చెప్పేసి పెడుతున్నారు అని చెప్పేసి సో మనకి విశ్వసనీయ సోర్సెస్ ద్వారా మనకు తెలుస్తున్నటువంటి సమాచారం.
సమాజ్.
సో మోక్షజ్ఞ కూడా దానికి తగ్గట్లుగా ట్రైన్ అవుతున్నాడు, ప్రిపేర్ అవుతూ ఉన్నాడు ఇప్పటికే. సో నటనలో లండన్కి వెళ్ళొచ్చారన్నారు. అలాగే వైజాగ్ సత్యానంద్ వారి దగ్గర కూడా ఆయన ఆల్రెడీ చాలామంది ఇవాళ స్టార్ హీరోలుగా వెలుగొందుతున్న వాళ్ళందరూ కూడా సత్యానంద దగ్గర వాళ్ళు శిష్యరికం చేసిన వాళ్ళే.
శిష్యులు.
అలాగే మోక్షజ్ఞ కూడా ఇప్పుడు ఆయన సెక్షన్లో రాటుదేలుతున్నాడు అని చెప్పేసి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే ఫైట్స్ డ్యాన్స్లో కూడా ఆయన శిక్షణ తీసుకున్నాడు ఆల్రెడీ. సో ఇప్పుడు అంటే డిసెంబర్ దాకా టైం ఉంది కాబట్టి లుక్స్ వాటి విషయాల్లో కూడా ఆయన కేర్ తీసుకున్నాడు. ఫిట్నెస్ విషయంలో ఇప్పటికే ఆయన లుక్ ఎలా ఉండబోతుంది అనేది ప్రశాంత్ వర్మ ఆల్రెడీ మనకి ఆయన ఫస్ట్ లుక్ అనేది రివీల్ చేశాడు. సో అది వరకుతో పోలిస్తే సో ఇప్పుడు అతను ఎంతో స్లిమ్గా తయారయ్యి, సో ఒకప్పుడు కొంచెం బొద్దుగా ఉన్నాడనే పేరుంది. సో అందుగురించే లుక్ విషయంలో చాలా కేర్ తీసుకొని కొంత ఆలస్యంగా, ఎందుకంటే ఆల్మోస్ట్ 7-8 సంవత్సరాల క్రితమే అతను హీరోగా రాబోతున్నాడు అని చెప్పేసి అప్పుడు చాలా ప్రచారం జరిగింది. బట్ కొంత లేటుగానే తను హీరోగా తెరంగేట్రం చేయబోతున్నాడు. అంటే అన్ని రకాలుగా సమాయత్తం అయ్యి సో ఇప్పుడు కరెక్ట్గా అంటే బాలకృష్ణ కుమారుడు సీనియర్ NTR గారి మనవడు మూడో తరానికి సంబంధించినటువంటి హీరో వస్తున్నాడంటే దానికి తగ్గట్లుగా ఆ సినిమా ఆ ప్రిపరేషన్స్ ఉండాలన్న ఉద్దేశంతో అతను అన్ని విధాలుగా రెడీ అయ్యి మన ముందుకు రావడానికి సిద్ధమవుతున్నాడు. అందుగురించి ప్రొడక్షన్ పరంగా కూడా ఎక్కడా కూడా రాజీ పడకుండా ప్రశాంత్ వర్మ ఏది అడిగితే అది ఇవ్వటానికి సో వాళ్ళందరూ ప్రొడ్యూసర్స్ కూడా రెడీగా ఉన్నారు. అందుగురించే దీనికోసం ఆల్మోస్ట్ 100 కోట్ల బడ్జెట్ని కేటాయిస్తున్నారని చెప్పేసి మనకు అందుతున్న సమాచారం. మార్కెటింగ్ స్ట్రాటజీ ప్రశాంత్ వర్మ దగ్గర ఉంది. సో దాన్ని తను ప్రమోట్ చేసే విధానం తన, ఎందుకంటే హనుమాన్ తర్వాత అతను ఇమీడియట్గా స్టార్ట్ చేస్తున్న సినిమా ఇదే కాబట్టి సో దాదా అది జనవరిలో వచ్చింది.
ప్రాజెక్ట్.
అంటే ఆల్మోస్ట్ 1 year gap తోటి అతను సెట్స్ మీదకి తన నెక్స్ట్ హీరోని, అది కూడా మోక్షజ్ఞని తీసుకువెళ్ళబోతున్నాడు.
నెక్స్ట్.
కాబట్టి అతను కూడా ఒక స్ట్రాటజిక్గా ఈ సినిమాని ప్లాన్ చేస్తున్నట్టు మనకు అందుతున్నటువంటి సమాచారం. ఖచ్చితంగా దీన్ని కూడా ఒక పాన్ ఇండియా లెవెల్లో, ఎందుకంటే PVCU Prashanth Varma cinematic universe అనే దానికి ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా ఒక పాపులారిటీ వచ్చేసింది, దానికంటూ ఒక ఇమేజ్ వచ్చేసింది. సో ఖచ్చితంగా హనుమాన్ డైరెక్టర్ నుంచి వస్తున్న సినిమా కాబట్టి దేశవ్యాప్తంగా దానికి మార్కెటింగ్ అనేది చాలా సునాయాసంగా అవుతుంది. అయితే ఏ స్థాయిలో అవుతుంది అనేది మనం చూడాలి. సో ఓవర్సీస్లో కూడా మంచి బిజినెస్ అయ్యే అవకాశాలు ఈ సినిమాకు ఉంటాయి.
ఛాన్సెస్ ఉంటాయి.
That Balakrishna తనయుడు హీరో కాబట్టి సో అది అదనంగా జోడయ్యే ఒక ఫ్యాక్టర్ ఆ సినిమాకి.
ఎస్, అంటే నందమూరి ఫ్యామిలీ నుంచి మరో వారసుడు.
వారసుడు వస్తున్నాడనే ఆ ఫ్యాక్టర్ ఏదైతే ఉందో ఖచ్చితంగా అది ఉపయోగపడుతుంది ఆ సినిమా మార్కెటింగ్కి అనేది. సో ఇవన్నీ కూడా ఈ లెక్కలతోటే అంత బడ్జెట్ అనేది పెట్టబోతున్నారు అనేది సో వినిపిస్తున్నటువంటి సో ఇండస్ట్రీ వర్గాల నుంచి, అంతర్గత వర్గాల నుంచి మనకు తెలుస్తున్నటువంటి సమాచారం అది.
సమాచారం.
మరి చూద్దాం అందులో ఎంతవరకు నిజం ఉంది ఏంటి అనేది మనకు రాబోయే రోజుల్లో కూడా తెలుస్తుంది. సో ఎందుకంటే తనకి సీజీ వర్క్ కూడా చాలా ఉంది అంటున్నారు ఈ సినిమా సంబంధించి. ఎందుకంటే ఫ్యాంటసీ బ్యాక్ డ్రాప్ కాబట్టి ఖచ్చితంగా ఆ బడ్జెట్ అయితే ఎక్కువే అవుతుంది మామూలు దానికంటే కూడా, మామూలు సోషల్ సినిమాతో పోలిస్తే. చూడాలి మరి. సో రేపొద్దున దసరాకి విజయదశమి పర్వదినం రోజున ఈ సినిమా లాంఛనంగా ప్రారంభమవుతుంది అంటున్నారు కాబట్టి చూడాలి. అప్పుడు ఫిజికల్గా మనం నేరుగా మనకి మోక్షజ్ఞ ఎలా కనిపిస్తాడనేది సో అప్పుడు మనం చూడవచ్చు మనం.
ఎస్, ఏదైతే మనకి సార్ చెప్పారో విశ్వసనీయ సమాచారం ప్రకారం 100 కోట్ల బడ్జెట్ అనే అంశం ఏదైతే ఉందో ఇదే గనక వాస్తవం అయితే మాత్రానికి ఒక విధంగా చెప్పాలి అని అంటే ఒక డెబ్యూ హీరో మోక్షజ్ఞ ఒక బెంచ్ మార్క్ సెట్ చేశాడనలో ఎలాంటి అతిశయోక్తి లేదు. కాబట్టి సో డెఫినెట్గా ఈ మూవీతో మోక్షజ్ఞకి మంచి కెరియర్ రావాలి, మంచి హిట్స్ పడాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. And thank you sir, thank you so much.
Thank you.